జై భీమ్ సోదరులారా, నేను Karem Vinay Prakash.
జై భీమ్, నమస్తే. నా పేరు కారెం మమత. సో నేను వైజాగ్ నుంచి మాట్లాడుతుంటాను ఎప్పుడు వీడియోస్కి, బట్ ఈ వీడియో మాత్రం నేను వరంగల్లో ఉండి చేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణలో పుట్టానని చెప్పినా కదా, గట్లనే అమ్మ దగ్గరికి వచ్చిన. మరి అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు షాపింగ్లు అవి ఇవి అయితే మస్తుగా ఉంటాయి. వరంగల్లో ఉన్నప్పుడు కోట కోట వరంగల్ వెళ్ళినా, అన్ని పోయినా, వేస్తంబాలు గుడి అన్నీ తిరిగి వచ్చిన. ఈరోజు ఏమైందంటే లాస్ట్ ఫైనల్ డే ఒకసారి ఇక హన్మకొండ వరకు పోయి మొత్తం షాపింగ్ ఏమేమి ఉన్నదో అవన్నీ చూసుకొని వద్దామని పోయినా. పోతే ఏమైందంటే నేను నా బిడ్డ పోయినప్పుడు పోతుంటే మధ్యలో ట్రాఫిక్ డైవర్ట్ చేశారు. ఏమైంది ఏమైంది అని అంటుంటే అక్కడ ఎవరో ధర్నా చేస్తున్నారట మేడం అని ఆటో డ్రైవర్ చెప్పిండు. ఏం ధర్నా, ఎవరు, ఏ పార్టీ వాళ్ళు అంటే ఎవరో మా MRPS వాళ్ళట అన్నాడు. ఓహో మందకృష్ణ వాళ్ళ అంటే అవును మేడం వాళ్ళే చేస్తున్నారని. సరే ఆటో ఒక దగ్గర ఆపేశారు కరెక్ట్గా హన్మకొండ హంటర్ రోడ్ దాటినాక అక్కడ మిషన్ హాస్పిటల్, నేను అడ్రస్ కూడా చెప్తా, తెలంగాణలో అయితే బాగా అర్థమవుతుంది. హన్మకొండ మిషన్ హాస్పిటల్ దగ్గర ఆ ట్రాఫిక్ ఆపేశారు. మా ఆటో కూడా ఆపేస్తే అక్కడ దిగి గా నుంచి నేను ఇంకా వేరే షాపింగ్ చేయడానికి అక్కడ నుంచి నడుచుకుంటూ పోయినా. పోయినప్పుడు ఏంటంటే నిజంగా నాకు నచ్చింది, నాకు నిజంగా మస్తు నచ్చింది ఏంటంటే ఏంటిదంటే ఎప్పుడు ఫిబ్రవరి సెవెంత్ ఫిబ్రవరి సెవెంత్న నాట లక్ష డప్పులతోని ఏదో చేస్తానని మందకృష్ణ అనౌన్స్ చేసిండట.
ఏడు ఏడు సెవెంత్
మరి ఆయనకైతే ఎట్లయినా ఇట్లయితే తెలుసు కదా, పెద్ద పెద్దోళ్ళు మన సెంట్రల్ మోదీ దగ్గర నుంచి సపోర్ట్ అయితే ఆయనకు ఉన్నది మందకృష్ణకి. మరి అందుకో లేదా మందకృష్ణ చేస్తున్నది మంచిదేమో, వాళ్ళ సైడ్ కష్టపడుతున్నాడని మాదిగోళ్ళకి అనిపించిందో, నేనైతే తెలంగాణ చూసిన మీ వీడియోలు పెడతా, ఇంకో వీడియో చిన్న వీడియో తీసిన నేను, నేనే నా ఫోన్లోనే తీసిన. నేను వీడియో తీస్తుంటే ఆ జూమ్ చేసిన అది కూడా మీరు గమనించండి. ఏంటంటే ఆ ఒక్కొక్క డప్పు మీద మందకృష్ణ ఫోటో, దాని మీద మందకృష్ణ ఆయన పేరు పెట్టంటే మస్తు మంది, ఎంతమంది షాక్ అయినా, వందలు కాదు వేల మంది ఉన్నారు ఆయనకి. అందరూ డప్పులు ఎన్ని ఒకటి కొన్ని వందల డప్పులు ఆయనకు కొట్టుకుంటూ, ఈ డప్పుల వాళ్ళు ఉంటారు కదా వాళ్ళందరూ కానీ MRPS వాళ్ళు వైట్ షర్ట్లు వేసుకొని వైట్ జెండా ఉంది, వైటే వైట్ కలర్ ఎవరిది అనుకున్నాను నేను, ఏ పార్టీ వాళ్ళది అనుకున్నా కానీ వీళ్ళదని తెలి తెలిసింది. తెల్ల జెండా మీద MRPS అని రెడ్డి దాంతో రాసి ఉన్నది దాని మీద.
అసలు ఏంటంటే ఫిబ్రవరి ఏడవ తారీఖుని లక్ష డప్పులతో మందకృష్ణ ఒక కార్యక్రమాన్ని పిలుపునివ్వడంతో దానికి సంబంధించిన ఈ రోజు నుండి సన్నాహాలు ప్రారంభించారు. ఆ సన్నాహాల సందర్భంగా ఈరోజు హనుమకొండ మన వరంగల్లో కార్యక్రమం జరిగింది.
ఓ
అసలు ఈ కార్యక్రమం, అసలు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మాలవాడికి శత్రువు ఎవడు? అది క్వశ్చన్. పోస్ట్ మార్టం, మనం పోస్ట్ మార్టం చేసుకుందాం. చాలామందికి సోదరులకి ఎక్కడెక్కడో కాలి పొగలు వస్తుంది. సరే, ఇప్పుడు వరకు ఈవిడ చెప్పింది మీరు విన్నారు. మందకృష్ణ అంటే MRPS కి మందకృష్ణ అన్నవాడు ఒకడు జాతీయ స్థాయిలో మంచో చెడో వాడు మోసాలు చేశాడా, చదువుకున్నకుండా మాదిగల్ని అణగదొక్కాడా, వాళ్ళ బుర్రలో పేడ కూరాడా, ఈయన సంపాదించుకోవడం అన్నీ పక్కన పెడితే గత ముప్పై సంవత్సరాలుగా MRPS కి మంద మాదిగ అనేటప్పుడు ఒక బ్రాండు మందకృష్ణ అన్నవాడు ఉన్నాడు. మన మాలల వరకు వచ్చేటప్పటికి ఎవరున్నారు, అది మన గతంలో కూడా నేను క్వశ్చన్ చేయడం జరిగింది. ఇప్పుడు దీని మీద ఎలాబరేటెడ్గా నేను మాట్లాడడానికి ఇప్పుడు ఈ కార్యక్రమం మనం ఈ ఈ వీడియో చేస్తూ ఉన్నాం. మనం చెప్పుకున్నట్టు MRPS మన మాదిగ అంటే మందకృష్ణ మాదిగ ఉన్నాడు. మాల అంటే ఎవరున్నారు మనకి ఇటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రాలో కానీ ఎవరున్నారంటే, గతంలో ఒక మన రెండు నెలల క్రితం తెలంగాణలో హైదరాబాదులో వివేక్ వెంకటస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఆ మీటింగ్లో మాలలకు సంబంధించిన ఆ గర్జనలో లక్షలాది మంది, అంటే తక్కువలో తక్కువ ఎనిమిది లక్షల మంది వచ్చారని ఇంటెలిజెన్స్ రిపోర్టు రిపోర్ట్ మనం రిపోర్ట్ కాదు, మనం అంటే మనం లక్ష ఎక్కడ ఎక్కువేసుకుంటాం కానీ కేవలం ఇంటెలిజెన్స్ రిపోర్టు పది లక్షలు. ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎవరు నాయకులు ఉన్నారు, ఎంతమంది కార్యక్రమాలు ఏర్పాటు చేశారు అంటే, మన గతానికి వెళ్తే Mala mahanadu అంటే గతంలో మంచో చెడో ఏమంటే పక్కన ఇది చేస్తే Mala mahanadu తెలుగు తెలుగు అంటే మన ఉభయ రాష్ట్రాలు కలిసి ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నప్పుడు కానీ ఆ తర్వాత కానీ Mala mahanadu అంటే ఒక కారం శివాజీ, ఒక జూపూడి, వాళ్ళిద్దరు పేర్లు ప్రముఖంగా వినబడేవి. మంచో చెడో కార్యక్రమాలు చేసేవారు. కాకపోతే కోతికి కొబ్బరికాయ దొరికినట్టు Mala mahanadu పేరు ఉపయోగించుకుంటూ వాళ్ళు సంకనాకించేశారు, దందాలు చేసుకున్నారు, సంకనాకించేశారు, అంబేద్కర్ని తాకట్టు పెట్టేశారు, అంబేశారు.
అవును. దందాలు చేసుకున్నారు.
ఇప్పుడు వాళ్ళు మూలన పడిపోతున్నారు, వాళ్ళు స్వార్థం చూసుకున్నారు. తర్వాత ఈ ఇప్పుడు మనకి డిసెంబర్లో సుప్రీంకోర్టు రిజర్వేషన్ సంబంధించిన జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఎవడు నాయకుడు అంటే ఒక కారం శివాజీయో లేకపోతే ఒక జూపూడి ఉన్నప్పుడు ఉన్నారు మనకి, అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. పేట పేటకు ఒక జాతీయ నాయకుడు ఉన్నాడు, ఒక ఏమంటారు వార్డుకు ఒక రాష్ట్ర నాయకుడు ఉన్నాడు. కానీ ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత పిల్లి మెడలో ఎవరు గంట కట్టాలి అంటే ఎవరు కట్టడానికి ఎవడ మాటికి వాడే ఇగో ప్రాబ్లంతో నేను మాలోడిని, నా భార్య మాలది, కానీ ఇప్పుడు పోస్ట్ మార్టం చేస్తున్నాం కాబట్టి నిజాలే మాట్లాడుకుందాం, మనం పూర్తిగా నిజాలే మాట్లాడుకుంటూ పోస్ట్ మార్టం చేసుకుందాం. ఎవడు దీన్ని నడిపించడానికి సత్తా ఉన్నాడు అంటే ఎవడు కనబడలేదు. ఎవడు గాడి మనకి అంతర్రాష్ట్ర ఇప్పుడు ఏమంటారు అంతరిక్ష అంటే మనం దాటిపోయాం. మన మాలలు అనేటప్పటికి చాలా గొప్ప కాబట్టి అంతరిక్ష నాయకులు కూడా తయారైపోయారు కాబట్టి సరే ఏదో అనాపిక శరణ ఒక జేఏసీ అలాంటిది ఫామ్ చేసి మన ఉప్పులేటి దేవి ప్రసాద్ గారిని చైర్మన్గా చేయడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ పర్సన్ జేఏసీకి చైర్మన్గా ఉప్పులేటి దేవిప్రసాద్. ఎందుకు అంటే కాంట్రవర్సీ లేని పర్సన్, ఏమైనా అవసరమైతే కంట్రిబ్యూషన్ చేసే పర్సన్ కాబట్టి ఆయన కరెక్ట్. సరే, ఈ విషయంలో గుంటూరులో ఒక సభని ఏర్పాటు చేశారు. ఈ సభ ఎలా జరిగిందంటే operation success, patient died. Operation అద్భుతంగా జరిగింది, కాకపోతే ఆపరేషన్ చేసిన పేషెంట్ డైడ్.
అంటే అది ఎవరి వల్ల ఈ ఈ టాక్ బయటికొచ్చిందో మరి గుంటూరులో మీటింగ్ జరిగింది. బానే కొంతవరకైతే అందరూ ప్రజలైతే తరలి రావడం అయితే జరిగింది.
వచ్చారు, దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల మంది వచ్చారు.
మీటింగ్ అయిపోయిన తర్వాత అదొక ఫెయిల్యూర్ అయిపోయింది అన్న టాక్ వచ్చింది. ఏంటంటే కొంచెం స్టేజ్ కోఆర్డినేషన్స్ లేవని గాని, ఆహ్, ఎవరు పెద్దవాళ్ళని ముందు కూర్చోబె అంటే కొన్ని కోఆర్డినేషన్స్ ఉంటాయి. ఎవరెవరిని ఎక్కడ కూర్చోబెట్టాలి, ప్రోటోకాల్ అనేది ఉంటుంది. ఇవన్నీ కరెక్ట్‌గా ఆహ్, మనకి స్టేజ్ మనకి మనకు అలవాటు కాబట్టి, ఎందుకంటే మేము మా ప్రొఫెషనే ఇది కాబట్టి, ఆహ్, ఈవెంట్స్ కాబట్టి ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుంది. ఒక స్టేజ్ ప్ర ప్రతి స్టేజ్ మీద ఒక ఏమంటారంటే మర్యాద అనేది ఉంటుంది.
అదే చెప్తున్నా. ఇప్పుడు ఏమైందంటే గుంటూరు సభలో సీనియర్లకి మర్యాద అన్నది లేదన్నది కార్యక్రమం మీటింగ్ అయిపోయిన తర్వాత బయట వచ్చి బయట పబ్లిక్గా మాట్లాడుకుంటున్నారు.
అంటున్నారు.
జూనియర్లని సంబంధం లేని వాళ్ళని వేదిక మీదకి ఎక్కించి వాళ్ళకి ఏమంటారు ఓవరు సుపీరియారిటీ ఇచ్చేయటం వల్ల ఆ సభ ఇందా నేను చెప్పినట్టు ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ అలాగే అయినట్టు మీటింగు అద్భుతంగా జరిగింది, కాకపోతే ఫెయిల్ అయింది అంటారు. ఇంకొకటి, ఆ మీటింగ్లో వేదిక మీద ఉన్న ప్రతి నాయకుడు ఇంక్లూడింగ్ దేవి ప్రసాద్ అన్న కానీ వేరే వాళ్ళు కానీ వేరే కానీ మనకు ఏం కావాలి, మనం ఏం చెయ్యబోతున్నాం అన్నది ప్రజల్లోకి సరైన రీతిలో తీసుకెళ్ళలేదు అన్నది ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మాలవాడు మాట్లాడుకుంటున్న విషయం. అది ఎంతవరకు నిజమన్నది నిర్వాహకులకి ఈ నాయకులకి తెలియాలి. తర్వాత స్టేజ్ ఎక్కి ప్రతి ఒక్కడు నా పీకలేరు ఎందుకు మనకి, మనం ఏం మన తాలూకా సబ్జెక్ట్ ఏంటి ఆ మీటింగు సుప్రీంకోర్టుకి సంబంధించి ఏం చెయ్యాలి, ఏం ఏం జరగబోతున్నా పెట్టిన దాన్ని అది ఫెయిల్యూర్ అయ్యింది.
ఫెయిల్యూర్ అయింది కరెక్టే. ఇప్పుడు మనము జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా మాలోళ్ళు ఎవరైతే లీడర్‌షిప్ తీసుకుంటున్నారో వాళ్ళు ఇమ్మీడియేట్‌గా నేనైతే సజెస్ట్ చేస్తున్నాను అదే. ఇమ్మీడియేట్‌గా అంటే అతి త్వరగా మీటింగ్ ఒక ఎంతమందిని ఎవరెవరు మరి ఎవరు మాట్లాడే సత్తా ఉంది, మాట్లాడే సత్తా కాదు. కొంతమందికి మైక్ ఇస్తే గంట సేపు మాట్లాడతారు, ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియదు, మ్యాటరే ఉండదు.
ఏం మాట్లాడతారు? అంబేద్కర్ గారు పుట్టిన దగ్గర మళ్ళీ మాట్లాడుకొస్తారు.
ఎందుకు ఈ హెడేక్స్ ఇవన్నీ కాదు. అతి త్వరగా లీడర్షిప్ తీసుకునే వాళ్ళు ఒక అసోసియేషన్ ఫామ్ చేసి వాళ్ళతో మీటింగ్ పెట్టి ఏం చెయ్యాలి. ఎందుకంటే నేను అంటే లిటరల్ ఈరోజు నేను ఆ వీడియో పెడతాను, మీకు చూడండి. అసలు నా మైండ్ పోయింది. ఈ మందకృష్ణ వెనకాల ఇంత ఫాలోయింగ్ ఇంత చేస్తున్నాడు, చేస్తాడు ఓకే అనొచ్చు, మీరు కమెంట్లో పెట్టొచ్చు అక్క మరి వాళ్ళకి గవర్నమెంట్ తోడుందని. వాళ్ళ గవర్నమెంట్ ఇగో మనం, నేను ఒకటే చెప్తున్నా, మాలోళ్ళందరూ కలిసి ఒక్క మాట మీద ఉండి పనులు చేద్దాము, ముందుకు తీసుకెళ్దాము, చాలా ఉధృతంగా చాలా సీరియస్గా చేద్దామంటే చేద్దాం, లేదంటే
చేస్తున్నారు. ఇప్పుడు దేవి ప్రసాద్ గారిని తీసుకురావడం కరెక్టే.
ఓకే.
ఇప్పుడు ఎలాగైందంటే అందరూ కలిపి దేవి ప్రసాద్ గారిని తీసుకొచ్చారు, కూర్చోపెట్టారు. కానీ ఆయన వెనకాతల ఆయనకి తెలియకుండా ఆయన పేరు ఉపయోగించుకుంటూ ఉద్యమానికి కొంతమంది తూట్లు పొడుస్తున్నారు. మనిషి మంచోడు, విషయం ఉన్న వ్యక్తి, డబ్బులున్న వ్యక్తి, మాట్లాడే కెపాసిటీ ఉంది, శత్రువులు కానీ కాంట్రవర్సీ కానీ మచ్చ కానీ లేకుండా ఇప్పుడు సరైన సమయంలో సరైన వ్యక్తి ఉప్పులేటి దేవప్రసాద్. కాకపోతే ఇక్కడ ఏమైందంటే రాష్ట్రంలో ఉన్న చాలామంది నాయకులు మేము రాష్ట్రాన్ని ఏదో చేసేస్తాము, మేమే గొప్ప, మేమే మొత్తం మాల వ్యవస్థను మొత్తాన్ని మా భుజాల మీద చేసుకుంటున్నాం అనే కలలుగంటూ ఈయన తాలూకా నాయకత్వాన్ని తూట్లు పొడుస్తున్నారు కొంతమంది. అది ఎవరన్నది మీకే తెలుసు. ప్రత్యేకంగా ఎవరు తూట్లు పొడుస్తున్నారో దీన్ని, ఎవరి ఉద్యమాన్ని స్ప్లిట్ చేస్తున్నారు అంటే ఇప్పుడు ఇప్పుడు చెప్పింది కూడా మందకృష్ణ అనేటప్పటికి వేలాది మంది కలిసి వస్తున్నారు. ఇప్పుడు మనకి పలానా వ్యక్తి పేరు చెప్తే కలిసి వస్తున్నారు అంటే దీన్ని విడదీయడం ఎంతెందుకు. మనకు గుంటూరు సభ గురించి మాట్లాడుకుందాం పోస్ట్ మార్టం. మళ్ళీ గుంటూరు సభకి సుమారు పది లక్షల మంది దాకా హాజరవుతారేమో అని అందరూ కూడా ఆశపడ్డారు. ఎందుకంటే తెలంగాణలో ఎనిమిది లక్షల మంది వచ్చారు, మనకు వస్తారు. కానీ లాస్ట్ మూమెంట్లో కొంతమంది, మొదటి నుండి ఉన్న కొంతమంది ఈ సభకి వెళ్ళవద్దు అని డైరెక్ట్గా చెప్పడం జరిగింది. అవునా కాదా మీకు? దానివల్ల కొంత నెగిటివిటీ వచ్చిందా కాదా మనకి తెలుసు. విశాఖపట్నంలో సభ జరిగింది. దానికి చెడదొప్పడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారో అన్ని ప్రయత్నాలు మొత్తానికి ఏదో పాపం ఆటు తిప్పి ఇటు తిప్పి మన రాంబాబు కష్టపడి ఏదో కార్యక్రమం చేశారు. అంతకన్నా ముందు శ్రీకాకుళంకి చెందిన మన విశాఖపట్నంలో సెటిల్ అయిన రఘు, డాక్టర్ రఘు సుమారు లక్ష మందితో విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో కానీ విశాఖపట్నం బీచ్లో కానీ ఒక కార్యక్రమం చేయడానికి సొంతంగా సొంత డబ్బులు పెట్టుకొని కోటి రూపాయలైనా రెండు కోట్లైనా పర్వాలేదు నేను భరిస్తాను అని వచ్చిన ఒక యువకుడు డాక్టర్ రఘు, ఆయన్ని డిసెంబరు ఆరో తారీఖు నా కార్యక్రమం చెడ చేయకుండా ఎన్ని రకాలుగా చెడదొబ్బాలో అన్ని రకాలుగా చెడదొబ్బారు.
అవును, ఎస్, అవును.
ఇప్పుడు పర్మిషన్స్ రానివ్వలేదు.
పర్మిషన్స్ కూడా ఇవ్వనివ్వలేదు. అవును.
ఎవరో కాదు, మనలో ఉన్న వాళ్ళే ఫోన్లు చేసి ఆ కార్యక్రమాన్ని. ఏమండి ఒక విషయం, గత మూడు నాలుగు నెలలుగా ప్రతి గ్రామంలో ప్రతి జిల్లాలో ఏవో కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా, అన్నీ కలిపి అన్నీ కలిపి మన రిజర్వేషన్స్కి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆ జడ్జిమెంట్ జడ్జిమెంట్ కదా, ఆర్డర్కి సంబంధించిన ఇష్యూ మీద ఫైట్ చేస్తున్నాం కదా. మన వాటా కోసం మనం మాట్లాడుతున్నాం, మన కంచంలోది దొబ్బు తినేయడానికి మన మందకృష్ణ వాళ్ళు చేస్తుంటే వాళ్ళ మీద మనం ఫైటింగ్ చేస్తాం. ఆ విషయంలోనే ఈ ఎవరో ఒక రాంబాబు లేకపోతే డాక్టర్ రఘు కార్యక్రమం చేస్తానంటే చెడగొట్టడం ఎందుకు? రఘు అన్న వ్యక్తి, డాక్టర్ రఘు సొంత డబ్బులతో చేస్తాను, మీటింగ్ జరగనివ్వలేదు. ఆయన సుమారు పదిహేను రోజుల పాటు రాష్ట్రంలో ఉన్న ఎప్పుడు పివి రావు గారు Mala mahanadu పెట్టినప్పటి నాయకుల్ని దగ్గర నుండి ప్రతి ఒక్కరిని కోఆర్డినేట్ చేసుకుని కార్యక్రమం ఏర్పాటు చేశాడు. చే చేద్దామని ఒక కార్యక్రమాన్ని రూపొందించేది నేను చెడదొబ్బం. ఇప్పుడు మనము గొప్ప, మందకృష్ణ గొప్ప
ఈ మరి ఇప్పుడు గొప్ప అంటే నేను మనకి ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే నాకు నిజంగా నేను చాలా షాక్ అయ్యి వెంటనే నీకు ఫోన్ చేయడం జరిగింది. మా ఆయనకు ఫోన్ చేసి, ఏంటి ఇక్కడ మొత్తం ఆటోలు ఆపేశారు, మమ్మల్ని వెళ్ళనివ్వట్లేదు అంటే నేను వెళ్ళనిచ్చారు నన్ను. నేను లోపలికి వెళ్ళి నేను ఆ వీడియో తీయడం జరిగింది. నిజంగా మైండ్ బ్లాక్ అయింది. అంటే ఆయన ఉండేది నిజంగా కూడా ఇక్కడ హంటర్ రోడ్ అయింది మందకృష్ణది.
అవును, కాదు కాదు, సికింద్రాబాద్, సికింద్రాబాద్ అవును,
హైదరాబాద్లో ఉంటున్నారు, హైదరాబాద్లో ఉంటున్నారు, కానీ ఆయన హంటర్ రోడ్ దగ్గర ఇల్లు కూడా ఉంది ఆయనది, హన్మకొండల అని చెప్పడం జరిగింది అని చెప్పారనమాట.
అవునా, ఓకే.
ఆటో డ్రైవర్ చెప్పారు ఇక్కడ కూడా ఉందనేసి, బట్ ఉంటుంది హైదరాబాద్లో. ఫాలోయింగ్ ఫిబ్రవరి ఏడో తారీఖుకి ఎన్ని రోజులు ఉందో ఒకసారి ఆలోచించండి. అన్ని రోజులు ఉండగానే ఆయన ఫాలోవర్లు, ఆయన టీ షర్ట్స్ వేసుకొని డప్పుల మీద ఆయన పేరు, జెండాల మీద ఆయన ఒక్కడి పేరే, ఎవ్వరి పేరు లేదు. పీత పీత లాగా వాళ్ళు ఎవరూ చేయట్లేదు, మనలో ఉన్నారు. ఇంకా ఇదే పద్ధతి మాల వాళ్ళదైతే మాత్రము డెఫినెట్గా మనం ఏడున్నామో గానే ఉంటాం ఇక.
ఖచ్చితంగా ఎప్పటికైనా అన్నా ప్రతి ఒక్కరిని అన్నా ఎందుకు నేను పిలుస్తున్నానంటే, గత ముప్పై సంవత్సరాలుగా మన మాల ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎవరో ఒకరిని మనం ఒక నాయకుడిగా, ఒక చైర్మన్ మనం ఆయన పెట్టాం. ఉద్యమం పూర్తయ్యేంత వరకు ఆయనతో పాటు నడుద్దాం. మన ఇగోలు ఉంటే, మనకి ప్రాబ్లమ్స్ ఉంటే రూమ్లో తలుపేసుకొని కొట్టుకొని తిట్టుకొని దవలాడుకుందాం, బయటకు నవ్వుకొని వెళ్దాం. ప్రతి ఎప్పుడు కూడా గడ్డి పరక అన్నది ఇలా తిప్పితే ఇరిగిపోద్ది. అలాంటివి వంద గడ్డి పరకలు కలిపితే ఒక ఏనుగును కూడా మనం బంధించవచ్చు.
కాబట్టి ఇప్పటికైనా ఇగో ప్రాబ్లం అన్నది వదిలేసి మనకి కావాల్సింది ఏంటి?
ఆహా! ఇగో వదిలేయాలి. ఎందుకంటే మనకు కూడా ఇప్పుడు ఓకే. ఇప్పుడు వాళ్ళకి మాదిగలకి ఇచ్చినట్టే మాలలకు కూడా ఇవ్వాలి అనుకుంటే, ఇవాళ మనం ఇంటరో, డిగ్రీలో చదవట్లేదు లేదా మనకు ఉద్యోగాలు అవసరం లేదు. మన పిల్లలు, పిల్లల పిల్లలకి భవిష్యత్తు బాగుంటదనే కదా మనం మనం పోరాడుతున్నాము.
రాబోయే పాతిక సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల భవిష్యత్తు కాదు ఒకటే
మరి పిల్లల కోసం పోరాడుతుంటే కూడా వాళ్ళు ఇట్లా ఒకరికొకరు సపోర్ట్ చేయకుండా ఉంటేనైతే మంచిది కాదు. వాళ్ళని నిజంగా అనకూడదు. మన అగెనెస్ట్ అయినా కూడా వాళ్ళని చూసి బుద్ధి తెచ్చుకోవాలయ్యా.
ఎగెనిస్ట్ కాదు, వాళ్ళు మన సోదరులు. ఇంకోటి, తెల్లవారు లెగిస్తే మీడియాలో కూర్చొని మందకృష్ణ మొసలి కన్నీరు మామూలుగా లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ మాలల్లో చేతిలో ఉంది, మాలలు చెప్తేనే వింటారు, మాలలకి అధికారం వస్తుంది, మాలలకి ఛానల్స్ ఉన్నాయి, మాలలకి పేపర్లు ఉన్నాయి, మాలలకు ఉద్యోగాలు. చదువుకుంటారా నాయన మీరు, మీరు చదువుకుంటూ వస్తుంది. ఇంకోటి, సరే అంతా ఒప్పుకుందాం, మీరు పెట్టిన మీటింగ్కి, మందకృష్ణ పెట్టిన మీటింగ్కి సాక్షాత్తు ప్రధానమంత్రి మోదీని తీసుకొచ్చి కౌగిలించుకొని కాలుకి దండం పెట్టి చేశారు కదా. ముప్పై సంవత్సరాల బట్టి మీరు ఉద్యమం చేస్తున్నారు కదా. మీ ఉద్యమంలో మీ ఉద్యమంలో నిజాయితీ ఉంటే, మీ ఉద్యమం కరెక్ట్ అయి ఉంటే, మీరు చేస్తున్న పని కరెక్ట్ అయి ఉంటే, మీరు కావాల్సింది నిజం అయి ఉంటే ప్రభుత్వం మీకు ఎందుకు సపోర్ట్ చెయ్యలేదు ముప్పై సంవత్సరాలు? ప్రభుత్వం మీకు ఎందుకు ముప్పై సంవత్సరాలు సపోర్ట్ చేయలే? ఇప్పుడు గవర్నమెంట్ మీదే కదా, మోదీ వచ్చి స్టేజ్ మీద నుండి అనౌన్స్ చేశాడు కదా, ఆర్డరు జడ్జిమెంట్ మీకు అనుకూలంగా వస్తుంది అని లక్షలాది మంది సమక్షంలో ఒక ప్రధానమంత్రి అనౌన్స్ చేశాడు కదా. ఎందుకు మీరు సాయం చేయట్లేదంటే మీరు అడుగుతున్న దాంట్లో న్యాయం లేదని ప్రపంచానికి తెలుసు కాబట్టి జరగలేదు. ఇప్పటికైనా మన మాల సోదరులు, మాల నాయకులు ఏకం అవ్వాలి. ఫిబ్రవరి రెండో తారీఖుని సికింద్రాబాద్లో, మన హైదరాబాద్ తెలంగాణలో జరగబోయే లక్ష మంది బర్రెలు, బరిసెలు, కర్రలతో జరగబోయే శాంతి ర్యాలీకి అందరూ కూడా సపోర్ట్ చేయాలి. అలాగే మరొకసారి పదిసార్లు చెప్పిన ఒకటి, ఏకనాయకత్వం మీదకి వస్తేనే మనం ముందుకు సాగగలము.
అంతే. అంతే. నువ్వు చెప్పిందే కరెక్ట్. ఒక్కరిని ఎంచుకున్నాము. ఒకరి వెనకాల మనందరం నడుద్దాము. మనందరం మన ఇంటికి ఎట్లా గొప్పనో మనం మనం లీడర్లమే కరెక్టే. కానీ ముందు ఒక సత్తా ఉన్నోని పెట్టి ఆయన వెనకాల మనం నడుద్దాము. మన మనం ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో అవి గవర్నమెంట్ వరకు పంపించి మన మనం ఏవైతే కోరికలు ఉన్నాయో అవి నెరవేర్చమని మనం అడుగుదాము. మనం కూడా ఎవరికి తక్కువ కాదు. మనం ఫైట్ చేద్దాం. ఇదే మన పిల్లలకి, వాళ్ళ పిల్లలు కూడా మస్తుగా తోడుగుంటుందని నేను కోరుకుంటున్నా. మరి ఇంకో వీడియో వస్తాము. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాం. Karem Vinay Prakash అండ్ కారెం మమ్మ.
జై భీమ్.